గుజరాత్ ఓటమి తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ అఫీషియల్గా టోర్నీ నుంచి నిష్క్రమించింది. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ ఓటమికి కారణం ప్రధానంగా పవర్ ప్లే అనే చెప్పొచ్చు. మ్యాచ్ అనంతరం ప్రజెంటేషన్ సమయంలో ప్యాట్ కమ్మిన్స్ మాట్లాడుతూ, మేము బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పవర్ ప్లేని సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాం. బౌలింగ్ సమయంలో 20-30 పరుగులు అదనంగా ఇచ్చాం. ఫీల్డింగ్లో కొన్ని కీలక క్యాచ్లను వదిలేశామని కమ్మిన్స్ అన్నాడు. అయితే అభిమానుల అంచనాలను అందుకోవడంలో విఫలమయ్యాం. ఇప్పుడున్న జట్టుతోనే మరో 3 ఏళ్లు ఆడాల్సి ఉంటుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా బలంగా తిరిగొస్తామన్నాడు కమ్మిన్స్. అయితే జట్టు ఓటమికి పూర్తి బాధ్యత తనదేనని కమ్మిన్స్ ఇచ్చిన స్టేట్మెంట్ ఫ్యాన్స్ని భావోద్వేగానికి గురిచేసింది. 10 ఫోర్లు 2 సిక్సర్లతో 76 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు జోస్ బట్లర్. 66 పరుగులు చేశాడు. సాయి సుదర్శన్ 48, వాషింగ్టన్ సుందర్ 21 పరుగులు చేశాడు. హైదరాబాద్ తరపున జయదేవ్ ఉనద్కత్ 3 వికెట్లు పడగొట్టగా ప్యాట్ కమ్మిన్స్, జిషాన్ తలో వికెట్ తీశారు. 225 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఆరంభంలోనే షాక్ తగిలింది. ట్రావిస్ హెడ్ 20 పరుగుల వద్ద అవుట్ అవ్వడం జట్టుకు భారీ నష్టం కలిగించింది. దీంతో అభిషేక్ శర్మ ఆచితూచి ఆడాడు. అభిషేక్ 41 బంతుల్లో 4 ఫోర్లు 6 సిక్సర్ల సహాయంతో 74 పరుగులు చేశాడు. అయితే మిగతా బ్యాటర్లు రాణించకపోవడంతో స్కోర్ ముందుకు సాగలేదు. కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ 19 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఈ విధంగా హైదరాబాద్ 20 ఓవర్లలో 6 వికెట్లకు 186 పరుగులకే పరిమితమైంది.